బాధలు చుట్టుముట్టుతున్నాయా? ప్రభు యేసయ్య పవిత్ర రక్తం నీపై దివ్యరక్షణగా ఉంది. శత్రువు భయంతో, రోగాలతో, ఆర్థిక కష్టాలతో దాడి చేయాలనుకుంటాడు. కాని నీవు యేసయ్య రక్తంతో కప్పబడి ఉన్నప్పుడు నీమీద ఏర్పడిన ఆయుధం ఏదీ విజయవంతం కాదు. ప్రకటన గ్రంథం పన్నెండు పదకొండు వచనంలో ఇలా ఉంది: వారు గొల్లపిల్ల రక్తంతో శత్రువును జయించిరి. అదే పవిత్ర రక్తం ఈరోజూ నీకొరకు న్యాయం మాట్లాడుతోంది. ప్రభువా, మీ అమూల్యమైన రక్తాన్ని మా జీవితమీద వర్షించండి. మా ఆలోచనలు, మా హృదయం, మా ఇంటి పైభాగమీద మీ రక్షణ వలయంగా విస్తరించండి. మా కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి మరియు భవిష్యత్తు ప్రతిదాన్ని మీ రక్తంతో కప్పుము ప్రభువా. ప్రభువా, మీ అమూల్య రక్తం మాకు రక్షణ కవచముగా, అగ్నిగోడగా, ఎటువంటి చెడు దాటలేని శాంతియుత పరిరక్షణగా నిలవాలని ప్రార్థిస్తున్నాను. ప్రతి భయాన్ని, ప్రతి వ్యాధిని, శత్రువు ప్రతి కుట్రను మీ రక్తముతో పూర్తిగా శుభ్రపరచుము. మా జీవితమీద విజయాన్ని, స్వస్థతను, దైవ అనుగ్రహాన్ని ప్రకటిస్తున్నాను. ఇది యేసయ్య శక్తివంతమైన నామములో ప్రార్థించుచున్నాను. ఆమెన్. ఈ ప్రార్థనను హృదయపూర్వకంగా స్వీకరిస్తే ఆమెన్ అని టైప్ చేయండి. ఈ దివ్య ఆశీర్వాదాన్ని మీ కుటుంబ సభ్యులతో లేదా మిత్రులతో పంచుకోండి.